హలో అండి, welcome back to our channel Sweet Ooru Basha. ఎట్లున్నారు మనోళ్ళందరూ? మంచిగా ఉన్నారా? మేము కూడా చాలా హ్యాపీగా ఉన్నాం దోస్తులు. మీరందరూ కూడా సంతోషంగా ఉండాలని కోరుకుంటున్నాము. మమ్మల్ని సపోర్ట్ చేసే ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున చాలా కృతజ్ఞత దోస్తులు. నిజంగా మీరు చేసే సపోర్ట్ చేస్తుంటే మాకు చాలా అంటే చాలా హ్యాపీగా అనిపిస్తుంది దోస్తులు. మీ సపోర్ట్ ఎల్లకాలం ఇలానే ఉండాలి, మన ఛానల్ ఇంకా ముందుకు పోవాలని కోరుకుంటున్నాము దోస్తులు. కష్టమైన ఇష్టంగా చేస్తున్నాము, అది కేవలం మీ కొరకే. ఎందుకంటే ప్రతి వీడియో కూడా మీరు ఇచ్చే సపోర్ట్ మామూలుగా లేదు దోస్తులు. నిజంగా మంచి మంచి లైకులు కొడుతున్నారు, మంచి కామెంట్లు పెడుతున్నారు, చాలా అంటే చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఇంతవరకు మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకుని ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి దోస్తులు. మన ఛానల్లో ఎన్నెన్నో entertainment videos, funny videos, interesting videos ఉంటాయి కాబట్టి ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని కింద ఉన్న గంట సింబల్ వస్తే మనం చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీ ఫోన్లోకి వస్తుంది దోస్తులు. మన వీడియోస్ లో ప్రతి సన్నివేశాలు కూడా ఎవరిని ఉద్దేశించి కాదు దోస్తులు, ఏదో టైం పాస్. మన డైలీ లైఫ్ లో కొంతమంది ఫ్యామిలీలల్లో ఇలాంటి ప్రాబ్లమ్స్ ఎదురవుతున్నాయి, ఇలాంటి సన్నివేశాలు జరుగుతున్నాయి కాబట్టి ఏదో మనలకు కొంచెం ఎంటర్టైన్మెంట్ గా, కొంచెం ఫన్నీగా, ఇంట్రెస్టింగ్ గా తీసుకురావాలనిపించి ఆ ఉద్దేశంతోనే మనము ఇలాంటి వీడియోస్ తీసుకొస్తున్నాం కాబట్టి ఎవ్వరు దయచేసి తప్పుగా అర్థం చేసుకోకుర్రి. సరే సరే, లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్దాం పదండి. అరే దబ దబ నడవవేందయ్యా, ఏడుంటే ఆన్నే ఉంటావు, నీ దమా గిట్ల పని చేస్తలేదు అయింది. నడువు వాడు టైం లేదంటే నా బాధ నాకుంటే నువ్వేంది ఎవరిని చూసినా సొల్లు కాల్చుకుంటా అట్లనే నిలబడతావు.
ఆ వస్తున్నా వస్తున్నా, నువ్వైతే వావే, వస్తున్నా, నీ వెనకాలనే వస్తున్నా కదా.
అయ్యో దేవుడా, గింత అందగత్తకి గీసొంటి పాడమొగన్ని ఎందుకు అంటగట్టిండో ఏమో ఆ దేవుడు. గిట్లా గుడ్డోడే ఉన్నట్టుండు పా, గీ తాగుబోతోని నా మెడ గట్టిండు. అయ్యో పాపం పోరగాడు, గీసొంటి బద్మాష్ దాన్ని ఎందుకు ఇచ్చి చేసిరో. నిజంగా పిల్లగాడు అమాయకుడు, జర్ర తాగుబోతోడు అయింది కాబట్టి ఆ పొల్ల చూసినావు ఎంత నోటికొస్తే అంతనే మాట్లాడుతుంది. పాపం పిల్లగాని ఇజ్జత్ తీసి పడేస్తుంది. ఆగో వస్తున్నావా, అన్నే నిలబడ్డవా?
వస్తున్నా వస్తున్నానే, జర కాళ్ళు నొప్పి అయింది, అందుకే మెల్లమెల్లగా నడుచుకుంటూ వస్తున్నా. నువ్వైతే వా, వస్తున్నా గానీ.
అబ్బో భలే నొప్పి ఉంటే అయ్యా నీకు ఎన్నడలే నొప్పి, ఎక్కడికన్నా పోదామంటే గిసొంటి నొప్పే వస్తది. ఈ రోగాల పాడికిన వారయ్యా, ఈ రోగాలోని నాకంట గట్టి పాడేయ్యరు. దీని బద్మాష్ మొక్కన చెప్పు, పాపం కూరగా నాస్తి అంతస్తు చూసి ఈ గతి మళ్ళీ దాన్ని ఇస్తే దీని రూబాబు చూసినవా, దీని రూబాబుల మన్నువయ్యా. ఏం గతి లేనా వీటికి గిసొంటి రూబాబు మస్తు ఉంటది. పాపం పిల్లగాడు ఏం తెలియని అమాయకుడు, చూస్తాందుకు కోట్లాధికారి గాని ఈ అవ్వ తెలివి లేదు పాడలేదు. ఇక కొంగుకు పట్టుకుంటది గాని పోరగాని ఆట ఆడుకుంటా చూడు. ఆహా గీడనే ఉంది రో పెంటక్కో. పెంటక్క ఇంటి దాకా పోదామనుకున్నా నాకు ఎదురైనావు కదా, ఏం చేస్తున్నావు ఒక్కదాన్ని గీడ నిలబడ్డావు? ఏం చేస్తాను చెల్లె, జర తోటల పని ఉండే ఇక చూద్దాము ఎట్టెట్టున్నాయి చెట్లు ఏం కాదా అని ఇక చూద్దామని వచ్చినా గానీ ఏమైంది నాతోనేం పని మీద వస్తున్నావు? ఆ జర పైసలతో పని ఉందక్క, ఇక ఎల్లుండి ఇస్తా చిట్టి కట్టేది ఉంది, అల్లా జర ఆదుకుంటావేమో అని వచ్చినా గానీ కాదక్క, గా పోరగాడు ఏమో పేరు సీను, సీను సీను పెండ్లము ఓయమ్మ సోకులు ఆడున్నట్టుంది కదా అక్క. పాపం పోరగాని తెలివి తప్పినోని చూసి గసొంటి గయ్యాలు దాని సోకుల మారదాన్ని అంట కట్టిపోయింది తల్లి. అవునే చెల్లె, పాపము పోరగాని చూస్తుంటే నాకు బాధ అనిపిస్తుంది. ఆగో గట్లంగానే వైరు నీకు ఎదురై రానే వాళ్ళు.
అయ్యిర్రక్క, గందుకే అంటున్నా. ఓయమ్మో, మొగన్ని ఏం మాటలు అంటుంది, అట్లా అంటుంది. పాపం పిల్లగానికి చక్కగా నడువస్తలేదు, మెల్లమెల్లగా నడుస్తుండు. ఏమైంది పిల్లగాని పెళ్ళమేమో దబదబ రమ్మంటుంది, నువ్వేమో మెల్లగా పోతున్నావంటే కాలుకు జరంత పుండు లెక్క అయిందవ్వా, నడువస్తలేదు అని అంటుండు పిల్లగాడు అమాయకుడు పాపం. అది బాగా కిలాడున్నట్టుంది. ఓయమ్మో, ఆస్తి అంత చూసి పిల్లగాన్ని వేసుకున్నట్టుంది. ఈ అవ్వ ఆడీడ బరిదెగించిందే, ఆడీడ తేలిచ్చిందే ఉన్నట్టుంది అక్కో. అది చూస్తుంటే మస్తు కిలాడు లెక్క కనిపిస్తుంది. అవును చెల్లె, ఎక్కడికేం తీసుకొచ్చిరా సంబంధం పాడుగాను. నేను ఒక సంబంధం, మంచి సంబంధం చూసినా, మా చుట్టాలు జర దూరపు చుట్టాలు అవుతారు. ఏ పోరికి ఏం ఆస్తి లేదు, అంతస్తు లేదు, కానీ చాలా మంచోళ్ళే, ఏ కోటీశ్వరాలు అవుతుంది వీళ్ళ ఇంటికి ఇస్తే అని నేను అనుకున్నా. ఇక సంబంధం వద్దంటే వద్దు, అన్నదమ్ములు లేరు, అక్క చెల్లెలు లేరు, ఎవ్వరు లేరు, పోరు ఒకతే అని వద్దంటే వద్దన్నది పిల్లగాని తల్లి. ఇప్పుడు తన్నట్టయింది చూడు. ఓయమ్మో, ఇది మస్తు బద్మాషి చెల్లె, మొగన్ని ముంచి ఆ నీ దగ్గర వంట వచ్చిన వంట వస్తట్టుందమ్మ ఇది. అవునక్క, నువ్వు అన్నది కరెక్టే. పోరగానికి ఇచ్చులు దిచ్చులు ఏం తెలియదు అక్క, చాలా అమాయకుడు. బాగైంది పోషికి, గట్లనే కావాలి. అమ్మో మేము కోటీశ్వరులం, అమ్మో మాకు మస్తు ఆస్తి అంతస్తు బాగున్నాయి, నా పిల్లగానికి పేద పిల్లని ఇస్తే ఎట్లా గిట్లా అని అన్నదా? బాగైంది, ఈ తెలివి తగ్గట్టు తన్నట్టు గసంటి సోకుల మారి దొరికింది. ఇప్పుడు చూడు అత్తను మొగన్ని అందరిని ఆట ఆడుకుంటుందా ఆట ఆడుకోదా చూడిగా. ఏమిటికి పాడైందమ్మా ఆస్తి అంతస్తు? ఒక వైనంగా ఉంచుకుంటుందా? ఏమనంటే గంత ఆస్తుందమ్మా, మస్తు భూమి ఉంది అన్నట్టే కానీ తింటానికి ఇట్లా కూడుగా ఉండదు దానికి. బద్మాషిది. మంచి ఒక అయ్యింటి పిల్లని తెచ్చుకొని ఆ నలుగుట్లో ఒప్పించి మంచిగా ఏపియాలి గాని వీరెక్కడ బద్మాషిది, మన ఊరు దిక్కు కానట్టుంది అక్క. ఇది ఎక్కడిదో బతుకొచ్చింది ఉంటుంది చూడు, దాన్ని తెచ్చి చేసినట్టు అమ్మ. దీని బిల్డప్ మామూలుగా లేదు. ఊరోళ్ళతో నాళ్ళతో మాట్లాడదు అమ్మ, కోరికిన వారే ఎవరితో పనులైతే వాళ్ళు కరియదు. దీని పాడుగాను. పాపం పాపంగా పోరగాని చూస్తే నాకు బాధ అనిపిస్తుంది అక్క నిజంగా. ఇక దాని తల్లి మంచిదేమి కాదు అవును గాని పోరగాడైతే చాలా మంచోడక్క. ఆగు, ఒక నిమిషం ఫోన్ వస్తుంది, కాసుంట పోయి మాట్లాడి చూస్తా.
అదేంది ఫోన్ వస్తే నా ముందరనే నిలబడి మాట్లాడక అంత దూరం పోయింది? ఏమో మరి వాళ్ళ అమ్మగారు చుట్టాలు ఎవరైనా ఫోన్ చేసిర్రేమో, ఏమైనా సీక్రెట్ గిట్టునేమో మాట్లాడుతుందేమో, మాట్లాడుకొని మాట్లాడుకొని.
ఆ చెప్పు చెప్పు, ఈ సౌటగాని ఇంట పెట్టుకొని వచ్చిన అబ్బా నాకైతే దమ్ దమ్ అవుతుంది తెలుసా, నా దమాక్ పనిచేస్తలేదు. ఈ పాడుగాను చెప్పిన మాట ఒక్కడి తింటలేడు. దబ దబ రారా నాయన, బస్సు పోయే టైం అవుతుంది అని అంటే ఆగు మెల్ల మెల్లగా నడుచుకుంటూ వచ్చేసరికి బస్సే మిస్ అయింది. ఈడు రాకుంటే నిమ్మలంగా నీ బండి ఎక్కి వస్తుంది కదా నేను. ఈ అమ్మ ఈడు సంతకం పెట్టాలంట, ఏం చేద్దాం పా.
ఓరి పిల్లగా సీను, ఆ తాత ఏడిపోతున్నవే? ఆ జర పట్నంలో పనుంది బిడ్డ, జర ఆధార్ కార్డు మిస్టేక్ వచ్చిందంట, గది సరి చేస్తాందుకు పోతున్నా. నువ్వేడిపోతున్నావురా పిల్లగా? ఆ నాది గిట్ల ఆధార్ కార్డు ఏదో పని ఉందంట తాత. ఇక నా పెళ్ళానికి అన్నిటి గురించి ఎరకనే, ఇక ఆమె తీసుకొని పోయినా సంతకం పెట్టాలంట, ఇక తీసుకొని పోయి తీసుకొస్తుందంట. ఇక అదే పెళ్ళం మొగడు ఇద్దరం పోతున్నాం. మరి నీ పెండ్ల మీద పిల్లగా ఒక్కనివే నిలబడ్డావు? ఆగో అసుంట నిలబడగా కొనాకు ఫోన్ మాట్లాడుతుంది చూడే తాత, గామని నా పెళ్ళము. ఓసినీకా కోనాకు పోయి సాటుగా నిలబడి ఫోన్ మాట్లాడుతుంది ఏందిరా పిల్లగా? గంతగానం సీక్రెట్లు ఏమున్నాయిరా, ఎవరితో మాట్లాడుతుంది అది? ఆ నువ్వు మొగనివేనా, మొగని ముందు మాట్లాడని విషయాలు ఉంటాయి అయింది? మొగన్ దగ్గరనే నిలబడి మాట్లాడకనంట గా కొనాకు మూల పోయి గుస్స గుస్స మాట్లాడుతుంది.
పోయిన వారయ్యా. ఏమో తాత ఎవరితో మాట్లాడుతుంది కానీ జరాల అమ్మగారి చుట్టాలు ఊకే ఫోన్లు చేస్తుంటారు. ఇక అల్లులతో అది ఇదని మాట్లాడుతున్నట్టుంది. ఏ ఆడపిల్లకైనా పెళ్ళైనాక అమ్మగారి మీద గుంజదానే ఇక గట్లని మాట్లాడుతుంది. పోని పోని. మరి నీ పెళ్ళమేమో ఫోన్ చెవు కాడ పెట్టుకొని మాట్లాడుతుంటే నువ్వేమో ఎడ్డి పూకొని లేక గట్లనే నిలబడ్డావు. నీ దగ్గర ఫోన్ గిట్ల లేదారా పోరగా? ఫోన్ పట్టుకొని అదో ఇదో ఒత్తుకుంటే టైం పాస్ చేయకనంట ఎడ్డోన్ లేక అట్ట నిలబడ్డావు. నా దగ్గర నా పెళ్ళమంత పెద్ద ఫోన్ లేదే, చిన్న డబ్బు ఫోనే ఉండే కానీ అలా బ్యాలెన్స్ అయిపోయినాయి, అటు కాకుండా బటన్లు పని చేస్తలేవు. ఇక ఇంటికానే పడేసి వచ్చినా, ఇక ఆమె ఫోన్ ఉన్నాక నా ఫోన్ ఎందుకులే అని ఇంటికానే పెట్టొచ్చిననే. ఈ సౌట మొఖంలో చెప్పు, ఏం సౌటగాని ఉన్నావురా నువ్వు? పెళ్ళానికి ఆడిదానికి ఏమో గంత పెద్ద ఫోను, టచ్ ఫోను, అదేమో గుయ్యా గుయ్య ఎవరితో మాట్లాడుతుందో ఇట్లా నీకు ఎరకలేదు. చుట్టాలతో మాట్లాడుతుంది, వాళ్ళతో నీళ్ళతో మాట్లాడుతుందని ఎడ్డి గుద్దోని లేక నాకు జవాబిస్తున్నావు. నీకేమో చూస్తాను ఫోన్ గిట్ల గతిలే. అవ్వ ఎక్కడ పోరగానివిరా నువ్వు? ఏ మనకెందుకు తాత ఫోన్లు గీళ్ళు? ఇక ఆమెకంటే అల్లుళ్ళు ఫోన్ చేస్తుంటారు. ఇక ఆమెకు అన్నిందాల వచ్చు, వాట్సాపు ఇక ఇన్స్టాగ్రాము ఏమేమో ఉంటాయంట. అవన్నీ నాకు కొత్తనిక రాదు. ఆయన నాకు గసుంటివి ఎందుకే, మామూలు డబ్బా ఫోన్ అయితే ఎవరు ఫోన్లు వచ్చినా మాట్లాడాలి, పెట్టేయాలి, గంతే మనకు. ఈ పోరగానికి వారయ్య, నీకేం తక్కువరా పిల్లగా? కోటీశ్వరుడు నువ్వు, నీ గుద్దెంకాల ఎన్ని కోట్లు ఆస్తున్నాక గిట్ల నువ్వు టచ్ ఫోన్ వాడనిక రాదు, వాడవు అని అంటే అవ్వా అవ్వా ఎవరికని చెప్పుకున్న సిగ్గు పోతట్టుందా? ఊకో. ఇక ఆస్తి అంతస్తు పేరుకే ఉంటది కానీ ఇంకా అవన్నీ మనం పోతప్పుడు కట్టుకొని పోతామే. ఏదో ఎప్పుడు ఎట్లుంటామో గట్లుంటే అయిపోతుంది పాటు. పోని పోని ఊకో. ఆగో మనం ఇద్దరం ఎంతసేపు అయి మాట్లాడబట్టి గంతసేపు నీ పెళ్ళానికి ఏం పనుందిరా పిల్లగా? ఆగో గుయ్య గుయ్య సాటుంగా సాటుంగా ఇంకా ముందుకు ముందుకు పోయి మాట్లాడుతుంది. ఈ పొల్లకిన వారయ్య, జరుండు ఈడికైతే రాని చెప్పిడిచి కొడతా పొల్లను. అయ్యో ముసలాయన గట్ల అనకనకు, నా పెళ్ళం అంటే నాకు చాలా పానము. ఇక నా పెళ్ళ 6 నెలలు గిట్ల కాలేదు. ఇక గిట్ల ఇజ్జత్ తీసామనుకో నాకే ముందు మనసు బాధ అనిపిస్తుంది. నా పెళ్ళం అంటే పంచ పానాలు ఇస్తా. ఓయమ్మో పెండ్లం మీద సోకు బాగానే ఉంది. ఈ సోకులాడి పెండ్లాన్ని ఎట్లా చేసుకున్నావురా నాయన? నిన్ను ఎవడో గాని నట్టెట్లా ముంచిండు పో. అబ్బా ఏమిటికి లేకున్నా కానీ పెండ్లం అంటే పానమని ముద్దుగానే చెప్తున్నావు. అబ్బా దమ్ములేని మొఖాన చెప్పు.
సరే సరే, మరి నేను ఇంటికి వచ్చినాక మాట్లాడతా, సరేనా? ఆ మంచిది మంచిది. ఏందయ్యగా ముసలోనితో మాట్లాడుతున్నావు? మరి బస్సు మిస్ అయింది, ఆటో కన్నా పోదామా ఎట్లా పోదామని చింత లేదు కానీ ఇంకా ముసలోనితో ఏం ముచ్చట్లు పెడుతున్నావు?
నీ పొల్లకిన వారయ్య, ఏందో పోరిదానా, ఆ నీ మొగడు అమాయకుని చూసి ఆట ఆడుకుంటున్నావే పొల్ల. నువ్వు ఇంతసేపు ఎవరితోనో మాట్లాడొచ్చినావు ఫోను, అప్పుడు ఏం లేదు కానీ నీ మొగడు ముచ్చట పెడితేనే వచ్చిన అది. అబ్బా నీకు బాగుందే నీకు.
ఓ ముసలోడా, నీకెందుకు మా ఇంట్లో విషయాలు? మేము ఏమన్నా మాట్లాడుకున్నాం ఏమన్నా అనుకుంటా, నా మొగడు నా ఇష్టం, నీకెందుకు రా ముసలోడా? ఈ ఊరోళ్ళు పాడుగాని ఏమైనా నా మీదనే కన్నుంటది. ఎటుదాకా కోటీశ్వరిని చేసుకున్నా అని ఇక ఎవ్వరికి దక్కలేదు నాకే దక్కింది అన్నట్టు నన్ను మొత్తం చీప్గా తీసి పడేస్తారు కదా. ఆ చెప్పు, ఇంటికి వచ్చినాం ఇప్పుడే. అగో ఇంటి బయట ఉండే మాట్లాడుతున్నా, ఏది నువ్వు కనిపిస్తలేవు కదా, ఏడున్నావు?
లేను లేను, నేను బయటున్నా. ఇక నువ్వు వాడు బస్సు దిగి నడుచుకుంటూ వస్తుంటే నేను చూసిన, మస్తు తయారైనావు కదా, సూపర్ ఉన్నావు సరిత నిజంగా.
అబ్బా, అసలు నీ అందానికి ఇక నేను మస్తు ఫిదా అయిపోయినా. ఏ మొగోడు చూసైనా నిన్ను మస్తు అనుకుంటుండు తెలుసా. ఇక నాకు కోపం వస్తుంది కానీ ఇక నేను బయట కోపం అయింది అనుకో, ఇక నా మీద డౌట్ వస్తుందని నేను సప్పుడు సరి చేస్తలేను.
అబ్బో చాలే, ఈ మాటలకైతే ఏం తక్కువ లేదు. అయినా నేను ఎప్పటి లెక్కనే ఉన్నా, అందంగా స్టైల్ గా ఏం తయారు కాలేదు, మామూలుగానే ఉన్నా. కానీ ఏదేమైనా కానీ ఆయన పక్కనుంటే నా ఇజ్జత్ పోతుంది తెలుసా నిజంగా. ఆస్తి అంతస్తు కోట్ల అధికారాన్ని గా ఆస్తి దూసి చేసుకున్న తప్ప ఆయన ముఖము అస్సలు నచ్చనే నచ్చదు. కానీ చూసి అస్సలు చేసుకోలేదు. ఏం చేయాలి, తప్పదు కదా.
ఏం కాదు ఏం కాదు, కొన్ని రోజు ఎట్లనో అట్లా గడపాలి. ఇక మీ అత్త ఒక్కతుంది, మీ అత్త చచ్చింది అనుకో ఆస్తి అంతా నీ పేరు మీద చేసుకోవచ్చు. అప్పుడు మన ఇద్దరిది హవా మస్తు నడుస్తుంది. అందుకే కొన్ని రోజుల దాకా ఓపిక పట్టాలి, ఎవరి మీద సీరియస్ కావద్దు. ఇక అందరి ముందేమో మొగడంటే పానం అన్నట్టే ఉండాలి, ఎవరు లేనప్పుడు ఏమో తిమ్మిరి తీయాలి. ఆడు పెద్ద ఎడ్డిపుకోడు, వానికి తెలివి ఎక్కువ లేదు. అందుకే పైసా విషయంలో అన్ని గుంజుకోవాలి. సప్పుడు దాకా ఏడ కూర్చోమంటే ఆడ కూర్చుంటట్టే చేయాలని.
అదే అదే అవన్నీ నాకు తెలుసులే గాని కాదు, ఇంటి బయట అస్సలు కనిపిస్తలేదు. ఏడున్నావు చెప్పు. ఇవాళ ఒక్కసారి ఇట్లా చూడలే నిన్ను నేను. ఇక నువ్వంటే నేను బస్ స్టాప్ లో దిగాగానే చూసినా అని అంటున్నావు. ఇక నీ పని తీరింది కానీ నాది తీరొద్దా చెప్పు. ఎక్కడున్నావు ఒక్కసారి కనిపించచ్చు కదా, బయటికి రా.
కొద్దిసేపు కొద్దిసేపు ఆగు, జర దోస్తాన్లా తాగుతున్నాము, ఎలక్షన్లు వచ్చినాయి కదా, ఇక మస్తు తాగుడు తిండి బాగా దొరుకుతుంది బయట. ఇక అవి ఇట్లా బిజీగా ఉన్నా జరుండు జరుండు, రాత్రి వరకు నీ కంట్లో పడతానా పడనా చూడిగా.
అంతే అంటవా? ఏమో పో, నవ్వాలా ఏడవాలా అస్సలు అర్థమైతలేదు నాకు.
అరే నీకేంది మేడం, మంచిగా ఉన్నావు, కోట్లాధికారివి నువ్వు. రేపు రేపు చూడు అందరు నీ కాళ్ళ కాడికే వస్తారు. ఏదో మీ ఆడపిల్లలు మీ అత్త ఉన్నారు కాబట్టి కొంచెం భయం సొప్పులు ఉంటున్నావు. వాళ్ళు మీ అత్త చచ్చింది అనుకో అందరు దూరం అయిపోతారు. అప్పుడు నీదే హావా, చెప్తున్నా కదా, నా మాట రాసి పెట్టుకో.
అంతే అంతే నిజంగా. కాదు, గంత ఆస్తి అంతస్తున్నా ఇట్లా ఈ ఎడ్డి పూకోడేంది గిట్లా చేస్తాడు. ఆ చూస్తుంటే ఇవాళ పట్నం పోయి వచ్చింది సంది, నాకైతే బేజార్ అంటే బేజార్ వచ్చింది. అమ్మో ఈయనతోని ఎట్లెగుతారా నాయనా, ఆ సచ్చేదాకా ఈయనతోనే ఉండాలా ఏంది అని నాకు మస్తు అదనిపించింది తెలుసా నిజంగా. ఒకటి చెప్తే ఒకటి చేస్తాడు. దెబ్బ దెబ్బ అడుగురా నాయన బస్సు పోతుంది అంటే ఇక మెల్లమెల్లగా నడుచుకుంటూ వచ్చింది, ఆ బస్సు పోయింది. ఇక తన్నట్టు అయింది. ఏం చేయాలి, ఒక్క పని ఇట్లా చక్కగా చేయడు. ఒక దగ్గర సంతకం పెట్టండి, ఇంకో దగ్గర పెడుతుండు. ఇంకా చదువు నాకే వస్తే నేనే పెడుతున్నా దేవుడు అంటే చదువు పాడే నాకు రాదు. ఇక ఏమన్నా చూస్తాను స్టైల్ ఉన్నా కానీ నాకేమిటికి ఏం రావులే.
ఓ మేడం, నువ్వు చదువుకోలేదు, నీకు చదువు రాదంటే ఎవ్వరు నమ్మరు తెలుసా. ఏ డిగ్రీయో పాస్ అయినా ఆమె పిల్లలు లెక్క కనిపిస్తావు తెలుసా నిజంగా.
అబ్బా గీసొంటి మాటలకైతే ఏం తక్కువ లేదు నీకు.
ఏ నిజంగా, నిజం చెప్తే ఎవ్వరు నమ్మరా బాబు. ఇక ఆనికంటే ముందుకు ఈ సంబంధం నాకే వచ్చేది ఉంటే దేవుడా పక్క పెళ్లి చేసుకుంటుంటే నిజంగా. ఇక ఇప్పుడేమో ఏ సంబంధాలు వచ్చినా నచ్చుతలేవు, నచ్చుదామనేసరికి నువ్వు నా లైఫ్లోకి వచ్చినావు. ఏం చేయాలి ఇక మా అమ్మ ఒకటే ఏ పని తగులుతుంది, పెళ్ళి ఎప్పుడు చేసుకుంటావు రా ఆయన, పెళ్ళి ఎప్పుడు చేసుకుంటావు అంటే నాకు ఇప్పుడు ఇంట్రెస్ట్ లేదమ్మా అని అన్న. ఇక ఎటు చేసి నీకు కొడుకో బిడ్డను పుట్టించినాకనే నేను పెళ్లి చేసుకుంటా, ఇక రాసి పెట్టుకో ఇది ఇట్లా.
అంతేనా? ఏమో ఏమో, ఇక ఆ పని నీ నుంచే కావాలి కానీ ఆ నుంచి అస్సలు కాదులే. సరే సరే, తిన్నావా మరి?
తిన్న తిన్నా, కూడా తాగుతున్నాము, కొంచెం పని ఉంది. ఒక గంట అయినాక నేను ఫోన్ చేస్తాను. నేను చేయాలా, నువ్వు చేస్తావా?
ఎట్లయితే ఏముంది, నువ్వన్న చేయి నేనన్న చేస్తా. ఓ నీ ఫోన్ వచ్చినాక ఎవరన్నా కనిపెట్టేటోళ్ళు, ఈ నెంబర్ ఎవరిది అని అడిగేటోళ్ళు మా ఇంట్లో ఎవ్వరు లేరులే, అందరూ బెబ్బెగాళ్ళే.
<laughs> అంతే అంటావా? కాదు, నీ మొగనికి ఇక డబ్బు ఫోన్ ఎందుకు ఇస్తావే తల్లి? ఒక టచ్ ఫోన్ అన్న కొనియరాదు పాపం. ఎవడన్నా చూస్తే బయట ఎట్లుంటది, గలీజ్గా అందరికీ చెప్పినట్టే అవుతుంది. ఇక ఆంకి ఇట్లా ఒక చిన్నపాటి టచ్ ఫోన్ ఇప్పి, ఆడేమో డబ్బు ఫోన్ వాడతాడు, పెళ్ళమేమో టచ్ ఫోన్ వాడుతుందని గట్ల నలుగుట్లో పోయినప్పుడు ఇజ్జత్ పోతుంది. అందుకే ఎందుకు వచ్చిన బాధ, నువ్వు చీప్గా అనిపించకుండా నీ మొగనికి ఇట్లా ఒక టచ్ ఫోన్ కొనమాను.
ఆంకి టచ్ ఫోన్ వచ్చి పాడైతుందా? నా ఫోన్ ఎప్పుడన్నా ఇస్తేనే ఆ లక్క గిట్ల ఫోన్ చేసుకుంటా అంటేనే ఒత్తనికనే రాదు, అక్కడ ఇక్కడ ఒత్తుతా ఉంటాడు. అబ్బో, ఆయనకంత సీన్ లేదులే. హే, పో ఊకో.
సరే సరే మేడం, నేను ఒక అర్ధ గంట అయినాక ఫోన్ చేస్తాలే మరి, సరేనా?
సరే సరే, ఒక్కసారి కనిపించమంటే కనిపిస్తా కనిపిస్తా అంటున్నావు, నైట్ వరకు కనిపించకుండా నాకు నిద్రనే పట్టదు ఈ రోజు.
కనిపిస్తాన్నా కదా, కనిపిస్తా పక్కా. సరే మరి.
సరే. అబ్బా, గా బిల్డింగ్ చూడు, చూస్తానికే రెండు అంతస్తుల బిల్డింగ్ లాగా కనిపిస్తుంది కానీ ఇక పాపం ఉన్నొక్క కొడుకు తెలివి కల్లోడైతే బాగుండు. ఇక తెలివి తప్పినోడు అయ్యుండి ఇక సోకులు ఆడి కోడల్ని తెచ్చి అంటగట్టిర్రు. అదేమో ఆట ఆడుకుంటుంది పాపము, పోషికి తన్నట్టయింది అని దాని బిల్డప్ తోని. అదేంది నా కోడలు బయట గిట్ల లేదు, ఎక్కడ పోయింది, ఏం కథ? ఏడు పని అన్నే ఉంది, ఇంట్లో పని అంతా గట్లనే పెట్టి ఎక్కడ పోవచ్చుది? ఓ లచ్చి, నా కోడలు కనిపించినావే? కనిపించలేదే పోషి, ఎక్కడ పోయిందో, ఎవరంట పోయిందో, ఏం కథను ఏమో రే, నాకు ఎరకలేదు, నేను చూడలేదే. గట్లనా, ఎక్కడ పోవచ్చు, ఏడు పని అన్నే ఉంది. ఇక నిన్న మొన్న జర శాతన అయింది కాబట్టి నేను అన్నిందాల పని చేసిన. ఇప్పుడు నాకు శాత కానప్పుడన్నా అది ఇంట్లో పని అంతా చేసి కూర్చుంటే కాదా? ఎక్కడ పోయిందో ఏం కథనో అమ్మ, నాకు శాతనైతే లేదు మచ్చము. అయ్యో పాపము, అయినా బాగైంది పాటు, చేసిందంతా నువ్వే కదా. ఏ పెళ్ళైన సంధి అదో ఇదో పని చెప్తేనేమో పోరికి భయం భక్తి ఉంటుండే. ఏమొద్దమ్మా నువ్వు కూర్చొని నేను చేస్తాని అన్నిందాల ఏపిస్తుంది. ఇప్పుడు తన్నట్టు అయిందా, నెత్తి మీదకి ఎక్కి కూర్చుంది. ఇప్పుడు చెప్తే తింటాది అది? ఏమో పోవే, నాకు ఎక్కడ అర్థమైతలేదు. ఇక వాళ్ళను వీళ్ళను అడిగి అడిగి సంబంధం తెర్రి తెర్రి అనంగా ఈ సంబంధం తెచ్చిర్రు. అయ్యో పేదింటి పిల్ల కదా, ఒక ఇంటికి ఇస్తే మంచిగా బతుకుతుందేమో కదా, ఇక నేను ఇట్లా ఆదుకున్నట్టే అవుతుంది. పేదింటి పిల్లను కోటీశ్వరాలు చేస్తే ఇక మంచి పేరు ఉంటది కదా. నేను మా ఇంటికి తెచ్చుకుంటే కోడలు లెక్క ఈ బద్మాషు చూసినావు, ఏమైనా ఇంటుంటే ఫోన్లు పొక్కలు అనుకుంటా గెలుక్కుంటూనే ఉంటది, చెప్పుకుంటే సిగ్గుపోతుంది. అమ్మో పెళ్ళన్న కొత్తన నా బంగారం అమ్మ, నా కోడలు ఎంత అందగత్తో, ఈ ఊర్లో ఎవ్వరు లేనంత అందంగా ఉంది నా కోడలు అని మురిస్తే కదా, ఇప్పుడు మూలకు పడ్డట్టు అయినా అది. ఉండు ఉండు, ఇప్పుడు ఏదో నీకు ఆస్తి అంతస్తులు ఉన్నాయని ఎక్కడ కనిపిస్తలేదు. రేపు రేపు నీ కోడలు నీ మీద పెక్కున్నదని పోతా చూడు, అప్పుడు అర్థమవుతుంది నీకు.
అయ్యో ఏందే పోరి పుసుక్కున్న గంత మాట అంటివి? ఓయమ్మ ఓయమ్మ, గసొంటి కాదు చెల్లే, మంచిదే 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 అమ్మా, ఊరోళ్ళందరూ మంచిదే నీ కోడలు అని అంటారు. నేనేమంటున్నా, నేను గిట్ల మంచిదే అంటున్నా. పాపం పిల్లగాడు ఎడ్డోడైనప్పుడు ఒక మంచి పిల్లని తెచ్చి చేయాలి గాని ఈ సోకులాడేదాన్ని ఎట్లంట కట్టి రే తల్లి. ఈ పోరనికి ఆ పోరికి ఏమన్నా సూట్ అయిందా చెప్పు, దీని పెక్కున్నదంతది. అవునే, నాకు గిట్లా గదే ఆలోచన పడ్డది. నా కొడుకేమో ఏం తెలియని ఎడ్డోడు, ఒక చిన్న డబ్బు ఫోన్ పట్టుకొని ఎవడన్నా ఫోన్ చేస్తేనే మాట్లాడతాడు. ఇదేంది మొత్తం హవా చూపిస్తుంది. నా పోరగాన్ని నేను చచ్చినాక నెగులనిస్తుందా నెగులనియదా, అసలు ఏడబెడుతుందో నా కొడుకుని, ఈ ఆస్తి అంతా దాని పేరు మీదనే అవుతుందని నా బాధ నాకే ఉంది. ఎవరికి చెప్పుకోకుండా కక్కుకోకుండా ఉంది నా బాధ. ఏంగా తీయమ్మా, నువ్వు చేసుకున్న బాధ నువ్వే అనుభవియాలి గాని అందరూ ఎన్నింతాల సంబంధాలు చూసిర్రు అప్పుడు వద్దంటే వద్దమ్మో వాళ్ళు అట్లున్నారు వీళ్ళు ఇట్లున్నారు అన్నవు. ఇక ఈమె అందంగా అందగత్తె లెక్కుందా అని ఓకే చేసినావు సంబంధం బాగా అయిందా? ఇప్పుడు మేము మరీ మరీ చెప్పినాము, ఓయమ్మో సోకులాడి లెక్కుంది తల్లి, రేపు రేపు మిమ్మల్ని ఆగం చేస్తట్టే కొడుతుంది, అది ఆట ఆడిపించుకుంటే కొడుతుంది అని అంటే మా మాట కేర్ చేయకుండా ఈమెనే కావాలి నా కోడలు, నా ఇంటి కోడలు ఈమెనే ఉండాలి అని చేసుకుంటివి. ఏమో తల్లి ఏమైనా చేసుకోరి మాకెందుకు. ఆగో యాదిల్నే ఉందే వస్తుంది, ఏడికించి వస్తుందో ఏం కథను మహాతల్లి. ఆ ఫోన్లు పొక్కలు, ఫోన్ ఎప్పుడు చెవుకానే ఉండాలి నీ కోడలకు. అవ్వ పోళ్ళ తినవారయ్య.
అత్తమ్మ అన్నం వండినవా?
ఆ వండిన బిడ్డ, తినిపోరు తినిపోరి, ఆనికి పెట్టు నువ్వు తిను. ఆగో చూసినవానే లచ్చి, మరి మా అత్తమ్మ పానం మంచిగా లేనట్టుంది, జర సుస్తైనట్టు కనిపిస్తుంది అని ఏ ఆకరి పీకర్ లేకుండా అత్తమ్మ అన్నం వండవా అని అడుగుతుంది. ఏం చేయాలి చెప్పు దీంతోని. ఏమో తల్లి, మీ సంసారం మీ లెక్క మీకే తెలియాలే. నిజంగా అది కోడలేడా నువ్వు అత్తవేడనే? ఎంత రుబాబుగా ఫోన్ చెవుకాడ పెట్టుకొని రుబాబుగా అత్తమ్మ అన్నం వండవా అని పోతుంది. ఇక పోయి పంది లెక్క తింటట్టుంది, ఇక పండుకొని ఫోన్లు మాట్లాడతట్టుంది. ఏం పని అమ్మ నీ కోడలికి? ఇక నువ్వు చేసి పెట్టేదానివి గాయిదానివి నువ్వున్నాక గా పొల్లకేం పని? మంచిగానే ఉంది పట్టు నీ తగ్గట్టు. ఏమో పోవేమ్మా, ఒక్కొక్కరు ఒక్కొక్క తీరు అనుకుంటుంటే నాకు చాలా బాధ అవుతుంది. అయ్యో దేవుడా, నా కొడుకుకు పెళ్ళి ఎందుకు చేసిండ్రా నాయన అనిపిస్తుంది ఇప్పుడు. గన్ని వేలు ఖర్చు పెట్టి గన్ని లక్షలు ఖర్చు పెట్టి పూకనన్నా చేస్తురా నాయన. ఆగో మీ వదిన వస్తుంది చూడు. అక్క ఈడనే ఉన్నావా? అమ్మో ఇంట్లో ఉన్నవేమో గంట మీదకి ఎట్లెక్కాలి, అయినా మీ ఇంట్లోకి రావద్దే అనుకున్నా బాగానే దొరికినావు పాటు బయటనే. ఎందుకు వదినే ఏమైంది? మా ఇంట్లోకి రారారో. ఓయమ్మో పెళ్లి సంధి చూస్తున్నా, మా ఓన్ పెళ్లి అయినాక నుంచి అసలు మా ఇంట్లో అడుగే పెడతలేరు, మా ఇంటి ముఖమే చూస్తలేరు కదా. ఊర్లున్న అడవిలను గిట్లని షీపుగా తీసి పడేస్తారు తెయ్యి. అయ్యో గట్ల ఏం లేదక్క, ఇక నీ మీద ప్రేమ మాకు ఎప్పటికీ గట్లనే ఉంటది. నువ్వు అటువంటి ఫీలింగ్ ఏం పెట్టుకోకు. ఇక మీ అన్నదమ్ములు మేమున్నాము, అన్ని ఇందాల నీకు ఏమైనా చిటుక్కు నురుకొస్తాము, చిటుక్కు నురుకుతాం గాని గసంటి మాటలు ఏం పెట్టుకోకు. ఇగో చెప్పుదామని మర్చిపోయినా, చిన్నమ్మకు సంబంధాలు వచ్చినాయి, ఓకే అయ్యింది. ఇలా పప్పన్నం కక్క, ఆ పోదాము జర తయారైరా.
అయ్యో గట్ల నా వదినే, మరి మీ అన్నకి చెప్పలేదు? అయినా మీ అల్లునికి గిట్లా చెప్పవా? మీ బిడ్డకి గిట్లా చెప్పవా? అమ్మో బిడ్డ లేదు, ఎవరు లేరు తల్లి. ఇక అల్లుని కంటవా అన్న కంటవా? ఇక మీ తమ్ముడు ఫోన్ చేసి చెప్తాడేమో గాని ఇక నీ కోడలికైతే నేను చెప్పను తల్లి. అమ్మో ఆ పొల్లని చూస్తుంటే నాకైతే ఏదో తేడా తేడాగానే కొడుతుంది. ఏం మనిషి అమ్మా, మరి మా చిన్నమ్మలు ఈ ఊరిలోనే ఉంటారంట, మా అత్త మేనామెనంటే ఈ ఊర్లోకి ఇచ్చిరంట అని గింతనన్నా తెలివి ఉందా ఆమెకు? అసలు అన్నిటికీ అన్ని తెలుసు కానీ ఏమైనా ఫోన్లు ఫోన్లు మాట్లాడుకుంటూ అక్కడ ఇక్కడ ఊళ్ళకు ఇంటికి తిరుగుతూనే ఉంటది. మరి చిన్నమ్మ తిన్నరా, కాకయ్య ఏం చేస్తురని మా వాళ్ళతో అసలు పల్లెత్తి వలకరియదు. మాకేం అవసరం మా అమ్మ గురించి? అవసరం లేదు. మా అడవిలో అయ్యుండి నీకు చెప్తానికి వచ్చినాము, నీ ఇష్టం ఉంటే రా, లేకుంటే లేదు గంతే. అవునే పోషి, మీ వదిన అన్నది చాలా కరెక్టేను. మీ వాళ్ళు ఎంత బాధపడుతురో తెలుసా? అసలు సీసలైనది గా కోడలు స్థానంలో ఉండేది మీ వాళ్ళే, మీ మేన కోడలే ఉండాలేగో, వీళ్ళ బిడ్డలే, ఈ మీ తమ్ముని బిడ్డను మీ అన్న బిడ్డను వాళ్ళే ఇల్లు ఉండాలి. గాని నీ కొడుకు జర్ర తెలివి తప్పినోడయ్యి గింత కాడికయ్యింది గాని లేకుంటే మంచిగానే ఉంటోళ్ళు. ఇక్కడ దాన్ని తీసుకొచ్చి అంటగట్టినవో నీ కొడుకు గాని అమ్మో బాగా కిలాడున్నట్టుంది తల్లి నీ కోడలు. ఏం చేస్తాం వదినే, ఇక నాకు తెలుసా చెప్పాది అసొంటిది ఇసొంటిదని. ఏదో మందందరు తెచ్చిన సంబంధం అమ్మ మంచిగానే ఉంది కదా చూస్తాందుకు చూడముచ్చటగా, జర మంచిగానే సంసారం గిట్ట దిద్దుకొస్తుందేమో తెలివి గల్లది అయి ఉంటదని నేను పేదింటి పిల్లని చేసుకుంటే గింత కాడికి వేస్తుందని నాకేమెరక. అబ్బో నిజంగా నాకు గిట్ల మస్తు బేజారు వస్తుంది తల్లి. ఈ పని పని అని నా పని మీదనే పెడుతుంది. మరి ఏదేం చేసినా సరే కానీ పనంతా చేసి నిమ్మలంగా ఉంటే నేనేమని అంటానా వదినే? ఇక నాకు గిట్ల మస్తు బాధ అనిపిస్తుంది. నా మేడ కోడల్ని ఊకరన్నీ ఇచ్చి పెట్టుకుంటే ఇక నా కొడుకు జర్ర తెలివి తప్పినోడు అయ్యుండి గింత కాడికి అయింది. ఏం చేసుకుంటాము, ఆ దేవుడు ఎవరిని ఇస్తే వాళ్ళనే ఉంచుకోవాలని సబ్బు ఉంటున్న వదినా. ఇక అయ్యిందేదో అయిపోయింది కానీ నీ కోడలకు గంతెందుకమ్మా బాబు? అయ్యో గిల్లు మా చిన్నమ్మలు కాకేలు అవుతారంట, మా అత్త తోడ పుట్టోళ్ళంట అని ఒక్కసారన్నా వల్కరిస్తే ఏమన్నా సొమ్ము రాలిపోతుందా? దాని పాడుగాను ఎక్కడిదో అది గతి మల్లె లంజది. ఇక ఈ బంగ్లాలు ఉంటుందని లెస్స బిల్డప్ ఇస్తుంది. ఓ మీదికెక్కి బట్టలు ఆరేసుకుంటా అక్కడ ఇక్కడ ఫోన్ మాట్లాడుకుంటా చూస్తుంది. గంత బిల్డప్ అవసరమా గదానికి? ఈ అమ్మ ఇక నీ కోడలు అయినా అని ఆగుతున్నక్క, లేకుంటే మస్తు మాటలు తిడుతుంటే దాన్ని. ఊరోళ్ళందరూ 10 మంది 10 రకాలుగా అనుకుంటారు తెలుసా నీ కోడల గురించి. ఇక చెప్పుకుంటే సిగ్గుపోతుంది కానీ ఇక సీనయ్య అమాయకుడు పాపం, పిల్లగాని చూసన్నా జర అదో ఇదో మంచిగా చూసుకోవచ్చు కదా. పిల్లగాడు ఏం తక్కువ చేస్తాడమ్మా, మంచి మనసు ఉంది కానీ జర్ర తెలివి తప్పినోడు అంతే గాని అమ్మో అది మస్తు ఆటలాడుకుంటున్నట్టుంది తల్లి సీనయ్యను.
ఆ చెప్పు సరి, ఏం చేస్తున్నవే?
అబ్బో ఏ కాడికి వచ్చిందా? నిన్న మొన్ననేమో సరిత అది ఇది అని మాట్లాడేది, ఇప్పుడు ఏం చేస్తున్నవే అని అంటున్నావా? అబ్బో నిన్ను చేసుకున్న దాన్ని అయితే ఇంకా కష్టం ఉంటుండే కదా నీతోని.
అంతేనా? చేసుకున్న దానికంటే ఎక్కువనే నువ్వు. ఇంత తాగినా జర బాగా ఎక్కింది, ఎట్లా పడితే అట్లా మాట్లాడతా, ఏమనుకోకు సరేనా?
సరే సరే, ఎట్లా మాట్లాడినా పడాలి కదా, తప్పదు. ఏం చేస్తున్నావు మరి, ఇంటికి వచ్చినావా లేదా? నైట్ వరకు కనిపిస్తాను చూస్తున్నా. టైము 12 దాకా వెయిట్ చేస్తా, గప్పటి వరకు నా కంటికి కనిపిస్తేనే మంచిది, లేకుంటే మంచిగా ఉండదు.
ఏ కనిపిస్తేనే తల్లి, కనిపిస్తా మేడం, కనిపిస్తా అన్నా కదా నేను. మాట అంటే మాటనే, ఇక నీకు మాట ఇచ్చినంటే ఇక అంతే ఇక. అవును కానీ ఏం చేస్తుర్రు మేడం?
ఏం లేదు, హాల్లా ఇక టీవీ వస్తలేనట్టుంది, సోఫాల దర్జాగా కూర్చున్నా, ఇంట్లో ఎవ్వరు లేరు.
ఆహా, సోఫాలో కూర్చుంటావు, అన్నిట్లలో కూర్చుంటావు, నీకేందమ్మా మంచి కోటీశ్వర్లను చేసుకున్నావు, అనుభవిస్తున్నావు, అనుభవించు అనుభవించు.
ఏం అనుభవించాలో ఏమో, ఈ మెంటలోని చేసుకున్న కాడి నుంచి నాకైతే దమాక్ పని చేస్తలేదు. ఇక ఆడు లేకుంటే జర నిమ్మలంగా అనిపిస్తుంది నీతో ఫోన్ మాట్లాడుకుంటా. ఇక వాళ్ళతో మాట్లాడితే టైం పాస్ మస్తు అవుతుంది. కానీ ఆడు ఇంట్లోకి వచ్చినప్పటి సంది నాకు ఈ ఎడ్డోని నేను ఎట్లా చేసుకున్నారా నాయన అని మస్తు బాధ అనిపిస్తుంది నాకు. నాకే చిరాకు అనిపిస్తుంది తెలుసా లైఫ్ మీద.
అంతేనా? ఇక ఎవరికైనా బాధ అనిపిస్తుంది కానీ నీ అందానికి ఆడ అస్సలు సెట్ కాలేదు. ఇక నా సొంటోనికైతే మస్తు సూట్ అవుతుంది. పోనీ పోనీ, ఇక ఏం చేస్తాం, ఇక కొన్ని రోజులే మేడం, కొన్ని రోజులు ఓపిక పడితే మొత్తం నీ చేతిలోకే వస్తుంది, నీ హ్యాండ్ ఓవర్లోనే ఉంటుంది. ఇక అప్పుడు ఆట ఆడుకోవచ్చు, ఎక్కడ తిప్పితే అక్కడ తిరుగుతా చక్రము.
అదే అదే, ఇక నీ ధైర్యంతోనే బతుకుతున్నా. మరి నువ్వు లాస్ట్ వరకు ఎంత కాడికి చేస్తావో ఏమో. ఇప్పుడు పెళ్లి కాలేదని ఫ్రీగా మాట్లాడుతున్నావు. ఒకవేళ ఎవరినన్నా చేసుకున్నావనుకో, అప్పుడు నన్ను ఏడబెడతావో ఏం కథ, నా బతుకు ఆగమైతది.
అంత లేదు మేడం, ఇప్పుడంతలా పెళ్లి చేసుకునేదే లేదు. ఇక నిన్ను చూసుకుంటా నేను బతుకుతా, నన్ను చూసుకుంటా నువ్వు బతుకు, గంతే. దూరం ఉంటాం కానీ అప్పుడో ఇప్పుడో కలుసుకుంటాం కదా, మనకు టైం ఉండదా చెప్పు.
సరే సరే, మరి మా అత్తమ్మ మామ సప్పుడైతుంది వస్తున్నట్టు, నేను తర్వాత చేస్తా. నైట్ వరకు నా కంట్లో పడాలి సరేనా? లేకుంటే నీతో మాట్లాడను మరి.
సరే మేడం గారు, సరే సరే.
ఇగో ఇదేను మన వీడియో. వీడియో ఎట్లుంది? మనల్ని నచ్చింది అనుకుంటాము. నచ్చితే ఖచ్చితంగా మా కోసం చిన్న లైక్ కొట్టుర్రి దోస్తులు. ఈ రోజు వీడియో అయితే నాకు మస్తు అనిపించింది. ఇక మీకు ఎట్లా అనిపించిందో కింద కామెంట్ చేయండి. అట్లనే కంటెంట్ ఎలా తీసుకొస్తే బాగుంటుందని ఏమైనా ఐడియాస్ ఇచ్చేటోళ్ళు ఉంటే కింద ఐడియాస్ ఇవ్వండి, సరేనా దోస్తులు? మరొక మంచి కంటెంట్ వీడియోతో, ఈవినింగ్ వీడియోతో మీ ముందుకు వస్తాము. అప్పటి వరకు చూస్తున్నానండి Sweet Ooru Basha. బాయ్ బాయ్, అందరికీ, మళ్ళీ కలుద్దాం దోస్తులు. ఒక చిన్న మాట, ఇక మన సబ్స్క్రైబర్లు ఏమంటున్నారంటే కొంచెము ఇలాంటి ఏమంటారు లవ్ ఉండేవి, ప్రేమ ఉండేవి, కొంచెము ఎఫైర్స్ ఉండేవి, అలాంటి వీడియోస్ తీసుకొస్తే కొంచెం కనెక్ట్ అవుతారు అనుకుంటా, అలాంటివి ట్రై చేయండి అని మన సబ్స్క్రైబర్లు కొంతమంది వాళ్ళ అభిప్రాయం అనేది కింద కామెంట్ చేసిర్రు. ఓకే దోస్తులు, మీ సజెషన్స్ అనేవి చాలా బాగా అనిపించినాయి. మీరు చెప్పినట్టు మేము ట్రై చేస్తున్నాము. రీచ్ మంచిగా రావాలని కోరుకుంటున్నాము. సరే దోస్తులు, బాయ్ బాయ్ అందరికీ.